Hi friends, welcome to our channel. నేను మీ కుకింగ్ బాబాయ్ని. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనము మేక కాళ్ళతో పాయ కర్రీ చేద్దాము. ఇది కర్రీ కాదండి, పులుసు. మేక కాళ్ళతో ఈ పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. ముందుగా మేక కాళ్ళు ఒక 4 తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఫస్ట్ అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వీటితో కూడా శుభ్రంగా కడగాలన్నమాట. వీటికి పట్టించి ఉప్పు పసుపు పట్టించిన తర్వాత శుభ్రంగా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల నీసు వాసన రాకుండా ఇంకా దీంట్లో ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా శుభ్రంగా అవుతాయి అన్నమాట. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మేక కాళ్ళు ఉన్నాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పటికి ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయని పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదా సన్నగా తరిగితే బెటరు. ఓకే, ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయని ఒకటి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా అలాగనే ఒక టొమాటో, ఒక 3 పచ్చిమిర్చి, చింతపండు రసానికి కొంచెం నానబెట్టాను. ఇక ముందుగా 2 స్పూన్లు ధనియాలు వేడి చేయాలన్నమాట. మనకి మసాలా కావాలంటే ఇట్లా సొంతంగా తయారు చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. ఇందులో కొంచెం చెక్క, యాలకులు, 4 లవంగాలు, ఇలా సన్న మంట మీద వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇక ఇందులోనే కొంచెం మిరియాలు వేసుకుందాము. వీటన్నిటిని అందులోనే కొంచెం కొబ్బరి, ఇక కొంచెం జీలకర్ర. ఓకే, ఇక సన్న మంట మీద వీటిని బాగా వేయించాలి. ఇటు బాగా వేయించిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ కర్రీస్లో వాడేద్దాము. ఇలా చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఓకే, వీటిని మిక్సీ పెట్టేద్దాం. ఇక మిక్సీ పెట్టిన తర్వాత ఇక ప్యాన్లో ఒక 2 స్పూన్లు పెద్ద గంటతో ఆయిల్, ఇక ఇందులోనే సాహజీర వేసాను. ఇది కొంచెం చిటపట ఆడిన తర్వాత ఇక ఇందులోకి పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదా, ఇవి వేసుకొని ఫ్రై చేద్దాము. పచ్చిమిర్చి చీలికలు కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం కూడా మనకి పులుసు ఎక్కువ కాబట్టి ఇది కొంచెం వాటర్ కూడా ఎక్కువ పోసుకోవాలి, అందుకే కొంచెం కారం ఎక్కువ అవుతుంది. ఇక ఇందులోనే సన్నగా మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి బాగా వేగాలన్నమాట. ఇది బాగా వేయించేద్దాం. కొంచెం కలర్స్ చేంజ్ అయ్యే వరకు వేయించి తర్వాత ఒక టమాటా ముక్క ఉంది కదా, వాటిని కూడా వేసేసి వీటిని కూడా కొంచెం వేయించుదాం.
ఓకే, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం ఎల్లో ఉందని చూస్తున్నారా, దీంట్లో మేము కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా యాడ్ చేసి పట్టిస్తాం అన్నమాట. ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది ఎక్కువ రోజు నిలువ ఉండాలంటే గాజు సీసాలో ఇలా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాం ఈ అల్లం పేస్ట్, అందువల్ల అలా కలర్ ఉంది. ఓకే, ఇలా అల్లం పేస్ట్ వేయించిన తర్వాత దీన్ని కొంచెం బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసి తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఈ మేక కాళ్ళు దీంట్లో వేసి ఈ మసాలా అంతా కూడా దీనికి సన్న మంట మీద ఇటు బాగా పట్టించాలి. ఇలా సన్న మంట మీద ఈ ముక్కలకన్నిటికీ కూడా ఈ మసాలా పట్టి కొంచెం సేపు వేయించాలి. చూసారా, ఇలా కొంచెం వేయించాం. ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టు కొంచెం తిప్పి వీటికి కొంచెంసేపు మగ్గనిద్దాము. ఓకే, కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనకి కారం సరిపడినంత వేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ పోసుకుంటే మీకు చూడండి, దాన్ని బట్టి మీరు కూడా కారం వేసుకోండి. ఇంకా ఇందులోనే ఉప్పు మనకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇక ఇందులో మసాలా పౌడర్ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ ధనియాలు, యాలకులు, లవంగాయలు ఇవన్నీ మసాలా అంతా దీంట్లో వేసేసి లాస్ట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఇక ఈ పసుపు వేసిన తర్వాత ఈ ముక్కలకి ఈ మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఈ మసాలా మొత్తం ముక్కలు బాగా పట్టేటట్టు బాగా వేయించాలన్నమాట. మాడిపోకుండా సన్న మంట మీద ఈ ముక్కలకి బాగా ఈ మసాలా అంతా పట్టేలాగా కొంచెం వేయించాలి. చూసారా, ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టించేసి వేయించాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా వేయించుదాం. కొంచెం మూత పెట్టేసి వేయించుదాము. ఎందుకంటే ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టి మంచి టేస్ట్ అయిన ఈ మన ఈ కాళ్ళ మేక కాళ్ళ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా బాగా వేయించాం కదా. ఇక వేయించిన తర్వాత ఇందులోకి కొంచెం మూత పెట్టేసి అలా వేయించేద్దాము. చూసారా, ఇక బాగా ఆయిల్లో ఫ్రై అయినట్టుంది.
ఓకే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు మనం చింతపులుసు ఉంది కదా, కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని చింతపండు పులుసు దీంట్లోకి పోసేద్దాము. ఎందుకంటే దీంట్లో కొంచెం వాటర్ చింతపులుసు ఎక్కువ పడుతుంది. చింతపులుసు మీరు మీడియం చేసుకోండి, మీరు ఎంత వీలైతే అంత మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. మరీ ఎక్కువైతే పులుపు ఉంటుంది, బాగోదు. మీడియం సైజు నిమ్మకాయ అంత సరిపోతుంది. ఒక హాఫ్ కిలో 4 కాళ్ళు తీసుకొచ్చామండి. ఈ 4 కాళ్ళకి ఒక చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత ఉంటుంది, సరిపోతుంది. చూసారా, ఇలా వాటర్ పోసేసుకొని మూత పెట్టి దీన్ని బాయిల్ చేద్దాం. బాగా బాగా వేడవుతుంది. సన్న మంట మీద దాదాపు దీన్ని బాగా ఉడికించాలి. అదే మీరు కుక్కర్లో అయితే, ప్రెషర్ కుక్కర్లో అయితే 5-6 విజిల్ వచ్చిన దాకా పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా బాయిల్ అవ్వాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన మేక కాళ్ళ పులుసు చాలా బాగుంటుంది ఇది. దీన్ని పాయ అంటారు. ఇది మంచి రోటీల్లో కానీ రైస్లో కానీ ఇంకా అనేక మంచి ఇది నాటుకోడి ఎలా అయితే మనం ముద్ద తింటాం కదా, ముద్ద అంటే రాగి ముద్ద. ఈ రాగి ముద్దలో కూడా ఎంతో బాగుంటుందండి టేస్ట్. చూసారా, ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఉడికిపోయిందనమాట మొత్తం. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన మేక కాళ్ళ పాయ. చూసారా, ఎంతో టేస్ట్ అయిన కర్రీ. ఇప్పుడు ఎంచక్క వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తిందాము. రైస్ ఆల్రెడీ ఉడికిపోయింది, ఇక తినటానికి రెడీ అయిపోయినాం. వేడి వేడి అన్నంలో ఇలా మేక కాళ్ళ పాయ వేసుకొని ఆహా, టేస్ట్ మటుకి అదిరిపోతుంది. చూద్దాం ఎలా ఉందో. వేడి వేడి అన్నంలో మేకకాళ్ళ పాయ. వావ్, వాహా, చాలా బాగుందండి.